మన ప్రేక్షకులందరికీ కూడా ఈరోజు చాలామంది బాధపడే విషయం కానీ, లేదా చాలామంది జాతకుల దగ్గరికి వెళ్ళినప్పుడు భయపెట్టే విషయం కానీ, ప్రధానంగా ఏంటి అంటే కనుక అది చాలామంది ఎరిగిన సమస్యే సర్పదోషం, సర్పశాపం. అసలు ఏమిటి సర్పదోషం, ఏమిటి సర్పశాపం, దానివల్ల ఏ రకంగా ఇబ్బంది పడుతుంది, మరి అవన్నీ ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? మరి మీరందరూ కూడా ఉగాది పండుగని, విశ్వావసు నామ ఉగాది పండుగన చక్కగా ఆనందంగా సంతోషంగా చేసుకున్నారని ఆశిస్తాను. మరి కొత్త కొత్త ఆశలతో, కొత్త కొత్త ప్రణాళికలతో కొత్త సంవత్సరాన్ని ప్రారంభించి ఉంటారని కూడా అనుకుంటున్నాను. సరే, ఈరోజు విషయానికి వచ్చేప్పటికి 4వ తారీఖు శుక్రవారం, ఆరుద్ర నక్షత్రము సప్తమి. ఆరుద్ర శుక్రవారం కానీ, మంగళవారం ఆరుద్ర కానీ, అలాగే స్వాతి నక్షత్రం శుక్రవారం కానీ, స్వాతి నక్షత్రం మంగళవారం కానీ, శతభిష నక్షత్రం శుక్రవారం కానీ, లేదా మరి మంగళవారం కానీ వచ్చినప్పుడు ఏదైనా సరే సర్ప శాంతికి, ముఖ్యంగా మానసాదేవి ఆరాధనకి చాలా శ్రేష్టమైన అనుకూలమైన రోజులుగా చెప్పవలసి ఉంటుంది. మరి ఈ శుక్రవారం అలా మనం ఏదైనా సరే ఈ సర్పాలకి సంబంధించినవి ఏమైనా సరే చేసుకోవాలి అనుకుంటే కనుక అది అద్భుతమైన యోగవంతమైన అనుకూలమైన కాలంగా చెప్పవలసి ఉంటుంది. ఇక్కడ కాలం అంటే మీ అందరికీ ఒక మాట చెప్పాలి. ఎవరైనా సరే పాపం కొద్దిగా బాధపడుతున్నప్పుడు వాడిని కాలం కాటేసిందిరా అంటాం. ఈ కాటేయటం అనేది అంటే మన మానవ జీవితంలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఈ సర్పాలు, కాటేయటాలు, శాపాలు ఇవ్వటాలు, పాములు అనేవి చాలా ఎక్కువ భాగంగా ఉంటూ ఉంటాయి. మనం ఏదైనా సరే కొద్దిగా చెడైనా సరే మంచైనా సరే, అలాగే పూజలు చేసినా ఏవి చేసినా కూడా ఈ పాములతో ఏదో రకంగా మనకి సంబంధం ఉండటం అనేది ఇవాళ కొత్తగా రాలేదు. మీరు కనుక గమనించినట్టయితే కనుక చాలా ఏళ్ల కిందట మనకు ఒక సామెత ఉండేది, వాడికేరా కోటికి పడగలెత్తాడని. అసలు ఏమిటి ఈ కోటికి పడగలెత్తడం, ఆ మాట అనేది ఎందుకు వచ్చింది అంటే కనుక పూర్వం రోజుల్లో ఈ సంపన్నులందరూ కూడా బాగా సంపాదించిన వాళ్ళు వాళ్ళ ఇంటిపైన పాము జెండాని ఎగరేసేవారు. అది అంటే వాళ్ళు కోటికి పడగలెత్తిన వాళ్ళుగా అలాంటి వాళ్ళని భావించేవారు. అదే తర్వాత తర్వాత కాలక్రమేణా బాగా సంపాదించే వాళ్ళందరికీ కూడా అది ఒక పర్యాయ పదం లేదా సామెతగా మనం వాడుకలోకి తీసుకురావడం అనేది జరిగింది. తర్వాత మనకి ఈ యొక్క పురాణ గాథల్లో చూసినట్టయితే కనుక దుర్యోధనుడి యొక్క జెండా పైన అంటే రథానికి ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ రథం మీద వారికి ఒక పతాకం ఉండటం, ఆ పతాకం మీద ఏదో ఒక చిహ్నం ఉండటం, ఇలాంటివన్నీ కూడా మనం చాలామందికి మనందరికీ కూడా తెలుసు. అలాగే ఈ దుర్యోధనుడి యొక్క జెండా కూడా ఆ జెండా మీద నాగపాము చిహ్నం అనేది ఉంటుంది. అందుకే ఆయన్ని నాగధ్వజుడని కూడా అంటూ ఉంటారు. ఏదైనా సరే మనిషికి వారి వారి యొక్క ప్రవర్తనలో కొన్ని పూర్వజన్మ వాసనలు ఉంటాయనేది మనందరం కూడా తెలుసుకున్నదే. అలాగే ఈ యొక్క దుర్యోధనుడు కూడా ఒకానొక కాలంలో మరి ఈ సర్పాలతో సంబంధం ఉండి అవతరించిన వాడిగా కూడా ఈ పురాణ కథలు చెప్పడం అనేది జరిగింది. అలా మనకి దుర్యోధనుడు అనేది కనపడుతుంది. ఇక్కడ ఏదైనప్పటికీ కూడా అంటే సంపదలు పోగొట్టుకోవటం కానీ, హఠాత్తుగా ఏదైనా సరే మనిషికి సంపదలు కలగటం కానీ, వీటన్నిటి వెనుక కూడా రాహు యొక్క ప్రాధాన్యత ఉంటుందని చెప్పి జ్యోతిష్య పరిభాషలో చెప్పడం అనేది ఉంటుంది. అంటే రాత్రికి రాత్రి ఎవరైనా సరే ఉన్నట్టుండి బికారులు అవ్వాలన్నా కూడా దాంట్లో ఏదైనా సరే రాహు పాత్ర ఎంతో కొంత ముఖ్యంగా ఇంకా ఎక్కువే ఉంటుంది మిగతా గ్రహాలతో పోలిస్తే. అలాగే ఏదైనా సరే ఆకస్మికంగా ఎవరికైనా సరే అదృష్టం కలిసి రావటం, ఉన్నట్టుండి మరి వాళ్ళు కోట్లకి పడగలెత్తటం, ఇలాంటివన్నీ కూడా రాహు యొక్క దయా దాక్షిణ్యాల మీదే ఉంటాయి. మరి అలాంటి ఈ రాహు నక్షత్రమైన ఆరుద్ర, అది కూడా శుక్రవారం కలిసి రావటం, మనం వీటికి సంబంధించిన ఏదైనా సరే చేసుకోవాలి అంటే కనుక అది యోగదాయకమైన కాలంగా చెప్పాల్సి ఉంటుంది. ఆ రకంగా ఈరోజు శుక్రవారం 4వ తారీఖు నాడు ఏం చేయాలి అంటే కనుక మానసాదేవి గురించి మీకు తెలిస్తే కనుక మానసాదేవి కవచం ఉంటుంది. ఆ మానసాదేవి కవచం అనేది పఠించటం అనేది ఒక రకం. ఇలాంటివి ఏమీ తెలియకపోతే కనుక ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో ఒక చిన్న వెండి నాగపడిగ అనేది ఒకటి మీరు తెచ్చుకోండి. దాన్ని ఒక చిన్న పాత్రలో పెట్టి ఇప్పుడు నేను ఏదైతే ఒక చిన్న మంత్రాన్ని మీకు చెప్తాను. ఆ మంత్రంతో ప్రతిరోజు కూడా, అంటే ముఖ్యంగా ఈ శుక్రవారం నుంచి ప్రారంభించి ఇక్కడి నుంచి కనుక 90 రోజులు చేసినట్టయితే కనుక మనకి జీవితంలో ఎదురయ్యే ఏమైనా సరే ఆకస్మిక ఉపద్రవాలు, అలాగే తరచూ ఎవరికైనా సరే ఈ పాములు కల్లోకి వచ్చి భయపెట్టటాలు, ఇలా ఏవైనా సరే పాము కాటేస్తున్నట్టు కలకంటాలు, ఇలా ఏమున్నప్పటికీ కూడా వాటికి సంబంధించిన వ్యతిరేక ఫలితాలన్నీ కూడా ఖచ్చితంగా దూరం అవుతాయి. అలాగే మన యొక్క పూర్వ తరాల్లో ఎవరైనా సరే తెలిసి తెలియక ఈ జాతి సర్పాలని ఇప్పుడు కూడా ఏదైనా సరే మరి అనుకోకుండా సర్పాలు చంపిన వైనం ఏర్పడి ఉంటే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను చెప్పిన ఈ నాగకాళి మంత్రం అనేది చాలా పవర్ఫుల్. నాగకాళి అనేది చాలా తక్కువ మంది విని ఉంటారు. నిజానికి కాలస్వరూపంగా మనం కాలభైరవుణ్ణి కాళికాదేవిగా భావిస్తాం. కాలం కాటేసిందన్నా ఇంకోటి కాటేసిందన్నా దాని వెనకాల ఉన్న పరమార్థం ఏంటంటే కనుక అక్కడ కాలభైరవుడు కానీ కాళి వీరి యొక్క అనుగ్రహం మనకి తక్కువగా ఉందని చెప్పి భావించాలి. కనుక ఆ రకంగా మనం ఏదైనా సరే ఈరోజు చేసే పూజ వల్ల ఈ నాగకాళి మంత్రాన్ని రోజు 90 రోజులు నేను చెప్పిన పద్ధతిలో పఠించి ఈ నాగపాడికి గనక పూజ చేసినట్టయితే మీకు సర్వ విధాల నాగరక్ష అనేది లభించడం అనేది ఉంటుంది. తద్వారా మీరు జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలన్నింటినీ కూడా తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. అది ఏ రకంగా అంటే కనుక ఇందాక మనం చెప్పుకున్న ఒక చిన్న నాగపడిగ అనేది ఒకటి, దాన్ని ఏదైనా సరే కుదిరితే వెండి పాత్ర అయితే కనుక ఇంకా మంచిది. ఒకవేళ వెండి పాత్ర లేకపోయినా ఏదైనా సరే ఒక పాత్రలో పెట్టుకుని ఇప్పుడు ఓం హ్రీం క్రీం నాగకాళి స్వాహ, ఓం హ్రీం క్రీం నాగకాళి స్వాహ, ఇలా దీంతో 27 సార్లు ఒకసారి చదవటం, ఆ నాగపడగ మీద మళ్ళీ ఒక చెంచా పాలు పోయటం, మళ్ళీ ఓం హ్రీం క్రీం నాగకాళి స్వాహ రెండోసారి చదవటం, మళ్ళీ పాలు పోయటం, అలా 27 సార్లు ఆ నాగపడిగ మీద పాలు పోయాలి. ఈ పోసిన పాలు ఏవైతే ఉంటాయో ఇంట్లో ఎవరైతే మనకి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఈ దాన్ని తీర్థంగా సేవించినట్టయితే కనుక మనకి తప్పకుండా నాగదేవుడి యొక్క అనుగ్రహం, ముఖ్యంగా నాగకాళి యొక్క అనుగ్రహం లభించడం అనేది అయితే ఉంటుంది. ఈ రకంగా మరి 90 రోజులు చేసుకుంటూ రావాలి. ఏదైనా సరే ఆడవాళ్ళకి మరి ఈ బహిష్టు సమయాలు కానీ ఇతరత్ర ఏదైనా సరే అనుకొని ఆటంకాలు వచ్చినా కూడా ఆగిపోవచ్చు. అలాగే ఇది కేవలం మహిళలే చేయాలి లేదా మరి పురుషులైనా సరే చేయొచ్చు అని కూడా కొంతమందికి సందేహం కలగటం అనేది వాస్తవం. ఇది ఎవరైనా సరే ఎవరైనా ఆ పురుషులైనా చేసుకోవచ్చు, లేదు మహిళలైనా చేసుకోవచ్చు. ఎవరికి ఆసక్తి ఉంటే లేదు వాళ్ళ జాతకాల్లో ఇలాగా సర్పదోషం ఉందని చెప్పి ఎవరైనా తెలియజేసిన వాళ్ళు ఉంటే ఆ రకంగా ఈ సమస్యలన్నిటి నుంచి కూడా మీరు కొంత బయటపడడానికి ఉంటుంది. అలాగే చివరి రోజు ఏదైతే ఇన్నాళ్ళు మనం చేసిన నాగపడక ఉందో ఆ నాగపడకని ఏదైనా సరే శివాలయం ఉండిలో వేసేయటం కానీ, శివాలయం పూజారికి దానం ఇవ్వటం కానీ, ప్రవహించే నీటిలో వదిలేయటం కానీ, ఈ మూడు పద్ధతుల్లో మీకు ఏ పద్ధతి తేలుకుంటే గనక ఆ పద్ధతిలో చేసుకోవచ్చు. అలాగే దొరికిన వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా సరే అంటే మీకు ఇలా నాగశాపం ఉంది అని ఎవరైనా జాతకరీత్యా చెప్పినట్టయితే కనుక వాళ్ళ ఇంట్లో ఒక 2 నెమలి పించాలు ఎప్పుడు కూడా పెట్టుకుంటే కనుక తప్పకుండా వీటికి సంబంధించినంత వరకు అది కూడా ఒక మంచి పరిహారంగా ఉపయోగపడటం అనేది అయితే ఉంటుంది. ఆ రకంగా కనుక మీరు చేసుకుంటే తప్పకుండా అన్ని రకాల కూడా మనకుండే ఈ రకమైన ఇబ్బందుల నుంచి బయటకు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది మరి నాగదేవత ఆరాధన. సరే, చాలా మందికి ఒకవేళ మాకు వెండి అనేది స్తోమత లేదు, మరి ఇంకేదైనా లోహాలు పెట్టుకోవచ్చా అనేది కూడా కొంతమందికి కలగటం అనేది సహజం. అయితే వెండి అనేది ఇక్కడ ఇంకొద్దిగా ఎక్కువ మనం ప్రాధాన్యత ఇవ్వటం అనేది ఉంది.